బతుకమ్మ నేలను ముద్దాడి గంగను స్పర్శించి పుట్టమన్నును పూజించే అతిపెద్ద పూల పండుగ.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
భాద్రపద అమావాస్య రోజున ఎంగిలిపూల బతుకమ్మతో మొదలుపెట్టి దుర్గాష్టమి రోజున జరుపుకునే సద్దుల బతుకమ్మ వరకు మొత్తం 9 రోజులు 9 పేర్లతో బతుకమ్మ పూజలందుకుంటుంది.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి.
ఈ బతుకమ్మ పండుగ వెనుక చాలా కథలున్నాయి. కానీ ఒక కథ మాత్రం ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటుల వద్ద సామంతులుగా ఉండేవారు. చోళులకు రాష్ట్రకూటులకు మధ్య యుద్ధం జరిగినప్పుడు వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటులకు మద్దతుగా నిలిచారు. అయితే క్రీస్తు శకం 973లో చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటులకు చివరి రాజుగా వ్యవహరించిన కర్కుడిని హతం చేసి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పాడు. క్రీస్తు శకం 997లో తైలపాడు మరణించడంతో అతని కుమారుడైన సత్యశ్రాయుడు రాజపీఠాన్ని అధిష్ఠించాడు. వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి దేవి ఆలయం ఉంది. ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉంటుందని ప్రజల నమ్మకం. ప్రజలే కాదు, చోళరాజు పరాంతక సుందర చోళ కూడా రాష్ట్రకూటుల నుంచి ఆపద తలెత్తినప్పుడు రాజరాజేశ్వరీ దేవికి భక్తుడిగా మారిపోయాడు. రాజరాజేశ్వరే తనను కాపాడిందని నమ్మిన పరాంతక సుందర చోళ తన కుమారుడికి రాజరాజ అని నామకరణం చేశాడు. రాజరాజ కుమారుడైన రాజేంద్ర చోళ సత్యాశ్రాయిపై జరిగిన యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించి విజయం సాధించాడు. ఆ విజయానికి గుర్తుగా రాజరాజేశ్వరీదేవి ఆలయాన్ని కూల్చేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి 1006వ సంవత్సరంలో రాజరాజ చోళ ఏకంగా ఓ ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు. సామాన్య శక సంవత్సరం 1010లో ఆ భారీ శివలింగాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాడు. అదే తమిళనాడులో ఉన్న బృహదీశ్వరాలయం. ఈ విషయం తమిళ శిలాశాసనాల్లో కూడా ఉంటుంది. ఇప్పటికీ వేములవాడలోని భీమేశ్వరాలయ శివలింగానికి బృహదీశ్వరాలయంలోని శివలింగానికి మధ్య సారూప్యతను మనం స్పష్టంగా చూడవచ్చు. వేములవాడలో ఉన్న శివలింగాన్ని పార్వతీదేవి నుంచి వేరు చేసి తంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కలచివేసింది. బృహదమ్మ అంటే పార్వతీదేవి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చిందే.
వెదురు ఈ నేలతో చేసిన సిబ్బిలో కాని లేదా ప్లేట్లో కాని బతుకమ్మను పేరుస్తారు. కింద గుమ్మడి లేదా సొరకాయ ఆకులను పరచి తంగేడు పూలను పేరుస్తారు. తర్వాత గొనుగు, బంతి, చామంతి ఇలా తీరొక్క పూలతో శంకు ఆకారంలో పేరుస్తారు. గుమ్మడి పూలలోని పసుపు వర్ణపు దుద్దును గౌరీదేవిగా భావించి అందులో పసుపు గౌరమ్మను పెడతారు. ఇలా పేర్చిన బతుకమ్మను సాయంత్రపు వేళలో గ్రామ చావిడీలు లేదా ఆలయాల వద్ద పెట్టి మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుతారు.
ఏ పెత్తరమసానాడు ఎగిలి వారంగలేసి బతుకమ్మ భళ సందా మామ, ఎంగిలి పువ్వులు ఏరి గుమ్మడి ఆకులు పరిసి బతుకమ్మ భళ సందా మామ.
ఓ కట్ల గోరింట గన్నేరు రుద్రాక్ష తీరొక్క పూలతోటి పేర్చేమమ్మ.
ఇలా ఆడిన తర్వాత బతుకమ్మను తీసుకుని చెరువుగట్టు వద్దకు వెళ్ళి మళ్లీ చెరువుగట్టు దగ్గర బతుకమ్మ ఆడుతారు. తర్వాత బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. ఒక స్త్రీ పాట పాడగా మిగిలిన వాళ్లు వంత పాడడం దీని ప్రత్యేకత. ఈ బతుకమ్మ పాటల్లో పురాణ ఇతిహాస కథలు మొదలు తెలంగాణ వీరుల కథల వరకు వర్తమాన అంశాలకు చెందిన విషయాలను పాటల రూపంలో పాడుతూ ఉంటారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడు రాజు ఉయ్యాలో.
ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
గోధుమలు, పెసలు, బియ్యం, మినుములు తదితర ధాన్యాలతో తయారు చేసిన సత్తుపిండిని ప్రసాదంగా స్వీకరిస్తారు. అలా దాదాపు 1000 ఏళ్ల నుంచి ప్రతి ఏడాది బతుకమ్మను జరపడం ఆనవాయితీగా మార్చుకున్నారు. ఇది బతుకమ్మ పండుగ వెనుకున్న కథ. వేటు న్యూస్ యూజర్లందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
మట్టి బిడ్డ మాయమ్మ గాయత్రి గౌరమ్మ చెరువులోకి చేరబోవమ్మ.
మా బతుకమ్మ మల్లచ్చే ఏడు రావమ్మ, మా బతుకమ్మ చెరువులోకి చేరబోవమ్మ, మా గౌరమ్మ అలల మీద ఉయ్యాలుగమ్మ, మా గౌరమ్మ మల్లచ్చే ఏడు రావమ్మ, మా బతుకమ్మ అలల మీద ఉయ్యాలుగమ్మ, మా బతుకమ్మ.